ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుంటారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఇది న్యాచురల్గా హెయిర్కి అయితే మీకు ఒక టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కరివేపాకు, ఇది వచ్చేసి కలబంద, ఇది వచ్చేసి మందారాకులు, ఇది మందార పువ్వులు, ఇవి మెంతులు అన్నమాట. నేను న్యాచురల్గానే వాడతానండి ఆయిల్ అనేది. చూడండి, ఈ ఆయిల్ వచ్చేసి మనం గానుగ నుంచి అయితే మా వారైతే తీసుకొచ్చారండి. ఎంత ఇది అర కేజీ అనమాట. అర కేజీయా కేజీ ఇది తీసుకొచ్చారు, రెండు వందలు అంటండి. ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి. ఇదే కొబ్బరి నూనె మనకి హండ్రెడ్, ఇప్పుడు టూ హండ్రెడ్ అంట. చూడండి, నేను గానుగ నూనె అయితే తీసుకున్నాను అనమాట. పొయ్యి వెలిగిద్దాం. పొయ్యి వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకుందామండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. చూడండి, ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. ఇలా పెడితే మనకి అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి నూనె మనం ఇందులో వేసేసుకుందాం. మనకి ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోండి. ఒక నేను చిన్న గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, చిన్న గ్లాస్ అయితే తీసుకున్నాను. సో కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఈ మిశ్రమంలో ఉన్నాయి కదా, ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. న్యాచురల్ ఆయిల్ అనమాట అండి. నేను ఎప్పుడూ వాడుతూ ఉంటాను ఇది. నాకు కావాల్సింది జుట్టు ఎదగటం కాదండి, నాకు మెయిన్ ఏంటంటే ఫ్యూచర్లో మనం కలర్ వేసుకోకూడదు. నా ఒపీనియన్ ఏంటంటే ఫ్యూచర్లో మనం కలర్ అనేది యాడ్ చేయకూడదు. ఇప్పుడు చూసారా, మొన్న షార్ట్ వీడియోలో ఒకటి చూశాను, కలర్ వేసుకుంటే ఆవిడ కళ్ళు మొహం గట్ట ఉబ్బేసినాయి చూసారా. ఎందుకంటే అన్ని ప్రాబ్లమ్స్ మనకి న్యాచురల్గానే మనం వాడితే మనకి జుట్టు అనేది వైట్ కలర్లో రాదని నా ఉద్దేశం. సో నేను ఎప్పటి నుంచో ఇదే వాడతాను. ఎప్పటి నుంచి అంటే పెళ్ళైన ఒక టెన్ ఇయర్స్ తర్వాత నాకు వచ్చిందనమాట ఈ ఐడియా. ఫస్ట్ నుంచి అంత ఐడియా లేదండి. ఇప్పుడు హీట్ అయింది కొంచెం, అది కొంచెం బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ టైంలో మనం ఒక్కొక్కటిగా వేసేసుకుందాం ఇంగ్రీడియంట్స్, ఓకేనా.